నిరసన సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు మరియు సహాయకులందరూ కూడా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా నా నమస్కారాలండి. రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తల యొక్క ఇబ్బందులు నాకు తెలుసు. ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి, చేసేది మరి ఒకటి. మాట మీద నిలబడని ముఖ్యమంత్రి అని కూడా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మేనిఫెస్టోని ఒక భగవద్గీతతోనూ, ఒక బైబిల్తోనూ, ఒక ఖురాన్తోనూ పోల్చి చెప్పే ఆయన యొక్క విద్యకు వారి యొక్క సేవలు అమోఘం, కానీ వారి యొక్క కష్టానికి ఇచ్చేటువంటి ప్రతిఫలం మాత్రం చాలా దారుణం. వీళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు కూడా చెల్లించకుండా కాలయాపన చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంకా వారిపై అధిక ఒత్తిడికి గురి చేసి, అధిక పరిభారం పెట్టి, అనేక రకాల యాప్లు పెట్టి వారిని మానసికంగా ఉద్దేశపూర్వకంగానే ఒత్తిడి గురి చేస్తా ఉన్నాడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదండి, వీరికి రావాల్సినటువంటి అర్ధాకలితో ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు కనీసం ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా వర్తింప చేయకుండా వారిపై కక్షని సాధిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. వారికి న్యాయంగా ఇస్తానన్న జీతాలను పెంచకుండా వారికి ఇంత అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు వైసీపీ మంత్రులు అంటా ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీ కార్యకర్తలు ఒళ్ళు కొవ్వెక్కి పని పడలేక నిరసన చేస్తా ఉన్నారు. మిచాంగ్ తుఫాన్ వచ్చి ప్రజలంతా అల్లకల్లోలంలో ఉంటే వీళ్ళకి ఇప్పుడు జీతాలు పెంచాలా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఏం రామకృష్ణారెడ్డి, నీకేమైనా బుద్ధి ఉందా బుర్ర ఉందా అని అడుగుతున్నాం. ఈ రోజు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చు అని అడిగితే ఏ అంగన్వాడీ కార్యకర్తలు ఇంత అక్కసు చూపుతా ఉన్నావు నువ్వు, ఏ అంత చులకనగా కనిపిస్తా ఉన్నావా మేము? నువ్వు తక్షణమే అంగన్వాడీ కార్యకర్తలకు క్షమాపణ చెప్పి తీరాల్సిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేదంటే రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తాం. గద్దె దించే వరకు ఈ అంగన్వాడీ కార్యకర్తలు, ఈ మహిళలు తప్పకుండా పోరాడతారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో అయితే బంగారు తల్లి పథకాలని, కిషోర బాలికలు అనేక పథకాలు ఇచ్చేవాళ్ళు. అంతేకాదు గిరిపోషణ సెంటర్లు ఉండేవి, గిరిగోరు గుంతలు ఉండేవి, అనేక వేల సంఖ్యలో అంగన్వాడీ కేంద్రాలు నిర్మించేవారు. అన్ని విధాలుగా అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధికి ఒక వికాస కేంద్రాలుగా మార్చేవారు టీడీపీ ప్రభుత్వంలో. నాలుగు వేల రెండు వందలు ఉన్న జీతాన్ని ఆరు వేల మూడు వందలు చేసి పెంచి పదివేల ఐదు వందలు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పుడు వచ్చి నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి చేయి దులుపుకున్నావు. అదేనా నువ్వు ఇచ్చే మేనిఫెస్టో గౌరవం? ఇదేనా? ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, నేను ఉన్నాను, నేను విన్నానని చెప్పావు. ఏం విన్నావు?
గ్రామంలో చిన్న పిల్లలకు విద్యాభ్యాసం బోధించి వారి యొక్క అత్యున్నత స్థాయికి ఎదగడానికి పునాదులు వేసేది అంగన్వాడీ కార్యకర్తలు. అలాంటి కార్యకర్తలపై నీకు చిన్న చూపు చూడడం చాలా బాధాకరం, దురదృష్టకరం. బిల్డింగ్ వంటి పరిస్థితులు దాఖలాలు ఈ ప్రభుత్వంలో లేవు. ఆ బిల్డింగ్లు ఎప్పుడు ఏమవుతాయో తెలియక చిన్నపిల్లలు పెట్టుకొని ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని మీ అంగన్వాడీ కార్యకర్తలు పోరాటాలు చేస్తా ఉంటే కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అంగన్వాడీ కార్యకర్తలపై ఇంత దారుణంగా వ్యవహరిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, అంగన్వాడీలకు ఇస్తానన్న జీతాలను పెంచాలి, వారి యొక్క న్యాయమైన డిమాండ్లు ఖచ్చితంగా నువ్వు తీర్చాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక మహిళా కార్యకర్తగా, టీడీపీ మహిళా కార్యకర్తగా నాలుగు రోజులు నాలుగవ రోజు చేస్తున్నటువంటి ఈ నిరసన సమ్మెకు మా యొక్క పూర్తి మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ నమస్కారం.